అందరికీ నమస్కారము. ఈరోజు ఒక వార్తాపత్రికలో చూశాను, సముద్రపు నీటి నుండి విద్యుత్ శక్తిని ఎలా తయారు చేయాలో అని. ఇది ఒక అద్భుతమైన రీసెర్చ్ అనుకోవచ్చు. ఈ ఆవిష్కరణలో ఒక విధంగా సముద్రపు నీటి నుండి విద్యుత్తును తయారు చేస్తే మన దేశానికి చాలా ఉపయోగం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ జనాభా గల దేశము ప్రపంచంలోనే. ఎందుకంటే మనకు ఉన్న ప్రాజెక్టులు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్స్ కానీ, సోలార్ ఎనర్జీ, కొన్ని రాష్ట్రాల్లో సోలార్ ఎనర్జీ సౌరశక్తితో విద్యుత్ తీయడం బాగానే ఉంది. కాకపోతే సముద్రపు నీటి నుండి ఈ యొక్క విద్యుత్ శక్తిని తీస్తే మన అవసరాలు ఇంకా బాగా తీరుతాయని నేను అనుకుంటున్నాను. మన దేశంలో కూడా ఈ సముద్రపు నీటి నుండి విద్యుత్తును తయారు చేసే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకొని వాటి ఆ యొక్క సాంకేతికతను ఉపయోగించుకొని విద్యుత్తును ఎక్కువగా ఉత్పత్తి చేస్తే మన భారతీయులకు ఎంతో మేలు జరుగుతుందని కోరుకుంటూ జై హింద్, జై భారత్.